నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజితా కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ కిరణ్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మన సందేహాలన్ని కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం అండి ఆనంద సిద్ధిరస్త నాకు మొన్ననే ఒక చిన్న డౌట్ వచ్చింది అది అంటే ఫులిష్ గా ఉంటుందో మరి వాస్తవమో ఏంటో అది తెలియదు కానీ అడగాలనిపిస్తుంది అడుగుతున్నా వేసుకోవట్లేదు నాకు నాకున్న డౌట్ అంతే ఇప్పుడు పుట్టుకకి ఉంటుంది చావుకి ఉంటుంది అంటారు ఆ కొన్ని రోజుల పాటు ఎటువంటి కార్యక్రమాలు చేయడానికి కుదరదు ఆ పర్టికులర్ డేస్ అయిపోయే వరకు ఆ తర్వాత మనం నిత్య దీపం చేసుకోవచ్చు దీపారాధన ఇలాంటివి చెప్తారు కానీ బ్రాహ్మణ్స్ విషయానికి వచ్చేసరికి ప్రతి ఇంట్లో పూజల్లో కానీ ప్రతి ఒక్క కార్యక్రమాల్లో వాళ్ళు వాళ్ళు లేనిదే అవ్వదు మరి బ్రాహ్మణ్స్ ఇంట్లో కూడా పుట్టు మైలలు చావు మహిళలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి కదా మరి వాళ్ళు నిత్యము వెళ్తూ ఉంటారు పూజలు చేస్తూ ఉంటారు ఎటువంటి దోషం ఉండదు అంటారా ఎలా చేస్తారు అసలు అటువంటి టైంలో ఈ పూజలు ఇవన్నీ కూడా ఒకటిది మంచి ప్రశ్న నిజంగా చాలా మంచి ప్రశ్న అడిగారు మీరు సమాజానికి పనికొచ్చే ప్రశ్న ఇది ముఖ్యంగా ఈ బ్రాహ్మణులందరూ కూడా ఊళ్ళలో ఉండేటువంటి పురోహిత తెలుస్తుంది కాబట్టి ఊళ్ళలో పురోహితులు వెళ్ళరు ఊళ్ళలో ఉండే గ్రామాలు ఉన్నాయి ఓ ఊరి పురోహితుడు ఉంటాడు మూడు గ్రామాలకు పురోహితుడు నా కొడుకో మనోడు పుట్టాడు సపోజ్ అందరూ తెలిసిపోతుంది ఐగారికి మనోడు పుట్టాడు ఐగారి కొడుకు పుట్టాడు తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళ పిల్లలు ఫస్ట్ ఒకవేళ వచ్చిన వాడికి అప్పటికే పెళ్ళి ఒప్పుకుంటాం మేము ఇప్పుడు నాకు కడుకో కొడుకో మనోడు పుట్టిన మూడు రోజులు పెళ్ళి ఉంటుంది ఒకళ్ళు ఓ రెడ్డి వాళ్ళ పెళ్ళి ఉంటుంది ఇంకోటి పెళ్ళి ఉంటుంది పెళ్ళి ఒప్పుకుని కంపల్సరీ వెళ్ళాలి మరి ఏం చేస్తే నేను వెళ్ళకూడదు ఖచ్చితంగా మీరు అన్నట్టుగా ప్రశ్న వెళ్తారా వెళ్ళరు అంటే గ్రామాలే తెలియదు కనబడదు అంటే తెలిసిపోదు గ్రామాల్లో ఆ పురుడు వచ్చింది పురుటి మైలు ఉంది రాడగారు ఇంకో వాళ్ళు బాగుంటుంది పంపిస్తారని చెప్పి తెలిసిపోతుంది వాళ్ళు అలా అలవాటు అయిపోతుంది వాళ్ళకి కాబట్టి ఊళ్ళలో ఉన్న వాళ్ళు వెళ్ళడానికి అవకాశం లేదు ఖచ్చితంగా ప్రచారం అయిపోతుంది ఇక పట్టణాలు ఉన్న వాళ్ళు మాత్రం మీరు అన్నట్టుగా తప్పకుండా వెళ్తున్నారు కొంతమంది తెలియదు కాబట్టి ఎవరికి తెలియదు పిలిచిన వాళ్ళు తెలియదు కాబట్టి ఆ వెళ్తున్నారు ఆ దోషమా ఖచ్చితంగా దోషమే దోషం ఎవరికి దోషమే దోషం లేదు కానీ ఈ పూజారి వల్ల ఇప్పుడు అక్కడ ప్రయోజనం ఉన్నటువంటి వ్యక్తి వచ్చాడు అక్కడికి ఇప్పుడు ఇంజనీరింగ్ లోకి నేను చదువుతున్నాను బీటెక్ చేశాను మీరు సబ్జెక్ట్ అప్పి చెప్పారు ఆ పని సాఫ్ట్వేర్లో నేను పని చేయగలుగుతాను ఐటీలో పని చేయగలుగుతాను అని పిలిచేయించుకున్నారు కానీ నేను ఐటీ నేర్చుకోలేదు నేను ఏదో వేరే ఇంజనీర్ చదువుకున్నాను మెకానికల్ చదువుకున్నాను ఐటీ పిలిచారు ఏదో సమ్ వచ్చింది అని ప్రాబ్లం వచ్చింది అది టికెట్ ఇష్యూ చేయమన్నారు నేను చేయగలుగుతాను నాకు సంబంధం లేని దాంట్లోకి వచ్చేసాను కదా అలాగే పురోహితుడు పురుడు మైలు వచ్చినప్పుడు కూడా వాడు అనర్హుడు కార్యక్రమానికి ఆ స్థానానికి అనర్హుడు అది పురుడుమైలో పది రోజులే కనీసం పురోడమైన పది రోజులే కానీ ఇప్పుడు విశేషంగా ధర్మపరంగా చెప్పాలంటే మీకు తండ్రి గారు కానీ తల్లిగా చనిపోతే సంవత్సరం వరకు ఈయన పురోహితం చేయకూడదు సంవత్సర సూతకం వరకు చేయకూడదు ఇప్పుడు ఇప్పుడు సందగ్ధవస్ అందరికీ అదే పరిస్థితి ఏమండి మరి సంవత్సరం వరకు చేయకపోతే ఇప్పుడు నా నేనే ఉన్నాను కదా ఏంటి పరిస్థితి అన్నప్పుడు ఈ పదిహేను రోజుల వరకు ఎవరు పిలవారు పదిహేను రోజుల వరకే కార్యక్రమం వెళ్ళకూడదు అంటే మొదటి మాసకం వరకు మొదటి మాసకం వరకు చేసుకోవాలంటే యాక్చువల్గా ఏంటంటే బ్రాహ్మణులలో ఈ పన్నెండు రోజుల కర్మలోనే పన్నెండు మాసకాలు వచ్చేస్తాయి సపండికరణం అంటే అది అర్థం అది అంటే పన్నెండు ఈ నెలలో చేసేటువంటి మాస్కాలన్నీ కూడా ముందే పన్నెండు రోజుల రూపాయలు చేసేస్తారు చేసేసి దశ ద్వాసదిన కర్మ చేస్తారు పన్నెండు మాస్కాలు అయిపోతాయి అంటే సంవత్సర సూతక కర్మలన్నీ అయిపోతాయి చేసేస్తాడు ఎందుకు చేస్తాడు ఇది ధర్మశాస్త్రం చెప్పబడదంటే ఈ సంవత్సరంలో ఈ సపండికరణం చేయకపోతే వీటికైనా జరిగితే కర్మ చేసిన వాడికి అయినా జరిగితే ప్రాణం పోతే మరి చనిపోయిన వాడికి కర్మ ఎవరు చేయాలి సూతక విమోచన ఎవరు ఉంటుంది ఎవరు చేస్తారు కాబట్టి పన్నెండు రోజుల కర్మలోనే అన్ని చేసేస్తారు అయినా సరే ప్రతి మాసం కూడా మాస్కం పెట్టాలి సముద్ర సూతకం వరకు సముద్ర విమోక శ్రాదం పెట్టాలి అంటే ముందు జాగ్రత్తగా మనం ఇప్పుడు చేస్తున్నప్పటికీ మళ్ళీ ఎవ్రీ మాసం అది ధర్మం ఇది ఆపద్ధర్మం ఏదన్నా అయితే ఇప్పుడు ఇంటి పెద్ద కొడుకున్నాడు వాడు కర్మకాండ చేస్తున్నాడు పన్నెండు కర్మలో ఇవన్నీ చేస్తారు పన్నెండు మాస్కాలు పెడతారు విమోగ శ్రాద్ధం అన్ని చేస్తారు కానీ సముద్ర సూతకం వరకు కూడా పెడుతుంటారు ఎందుకు పెట్టాలండి అని అంటే ఇది ధర్మంగా పెట్టాలి వాడికి ఏదైనా జరిగితే పెద్దవాడికి ఏదైనా ప్రాణం పోతే వీడు చనిపోయిన వాడు త్రిశంకు స్వర్గంలో ఉండాల్సింది అటు అటు పైకి కింద పోడు వీడు కాబట్టి చేయాలి కాబట్టి ఇక్కడ కూడా అది అది ఆ పాలసీ అనుసరించారు పన్నెండు రోజుల లోపలనే మనకి అన్ని కర్మకాండలు అయిపోతున్నాయి కాబట్టి కనీసం ఒక మాసకం వరకు అంటే ఒక మళ్ళీ చనిపోయిన రోజు మాసకం ఉంటుంది వన్ మంత్ లో ఆ మాసకం వరకు కార్యక్రమాలు చేసి తర్వాత నుంచి ఇతను వెళ్ళవచ్చును అది అమెండమెంట్ నాట్ ధర్మశాస్త్రం అమెండమెంట్ అది నిజం చెప్పాలంటే ధర్మబద్ధంగా వేదం చదువుకున్న ఉంటే మాత్రం వెళ్ళరు వాళ్ళు వాళ్ళు వెళ్ళరు అంటే వేద పండితులు పురోహితం చేయరు అసలు కానీ ఆశీర్వచనం ఉంటుంది అంటే మీ ఇంట్లో పెళ్ళింది అనుకోండి ఆశీర్వచనానికి వస్తారు వాళ్ళు ఒక అరగంట సేపు వస్తారు వాళ్ళు ఆశీర్వచేసి వెళ్ళిపోతారు వాళ్ళు కానీ పురోహితం చేయరు కానీ పురోహితులు కూడా నిజమైనటువంటి స్మార్థం చదువుకున్నవాడు నిష్ఠాపరుడు ఉన్నవాడు కూడా వెళ్ళడు ఓన్లీ నాకు దాంట్లో బతికేస్తాను ఇది అన్నం ఉంటే వేస్తాను లేదా మీలాంటి వాళ్ళు వచ్చి గురుగారు మీకు ఇంట్లో అయింది కదా ఒక పాత కిలో బియ్యం ఇస్తానండి కింద కందిపప్పు ఇస్తానండి చాలా తీసుకొని తిందాం గోల్డ్ తీయకూడదు జుట్టు తీయకూడదు గడ్డము తీయకూడదు ఆడవాళ్ళు కూడా తిల నూనె పెట్టుకోవద్దు నెలకు ఓసారి పెట్టుకోవాలి నూనె వాళ్ళు పెట్టుకోకూడదు గోలు చేయకూడదు పెరిగిపోవాలి అంటే దీక్షలు అంటే కేవలం పితృదీక్ష మాత్రమే ఆ పన్నెండు మూడున్నర ఐదు రోజులు కూడా పితృదీక్షలు ఉండాలి వాళ్ళు బయటికి వెళ్ళకూడదు పురోహితం చేయకూడదు కొత్త వస్త్రాలు కట్టుకోకూడదు పండుగ చేసుకోవద్దు దీపం వెలిగించవద్దు ఇక్కడ దీపావళి దీపాలు వెలిగించవద్దు పండుగ సందర్భంగా ఇంట్లో దేవతా కార్యక్రమం చేసుకోవాలి నిత్య దూప దీప నైవేద్యాలు చేయాలి దేవుడికి తప్పకుండా చేయాల్సిందే పన్నెండవ రోజు కర్మకాండ అయిపోయిన తర్వాత నుంచి పదమూడవ రోజు నుంచి ఇంట్లో దీపారాధన దేవునికి అలంకరణ దేవుని శుభ్రం చేసుకోవడం తప్పకుండా అభిషేకం చేయడం ఆయనకి నైవేద్యం పెట్టడం తప్పకుండా చేయాల్సి ఇప్పుడు రోజు చేస్తే తప్పు లేదు పండగల రోజు చేస్తే తప్పు అంటే అక్కడైనా దేవతలే ఇక్కడైనా దేవతలే ప్రత్యేకమైన రోజు అంతే పండుగ రోజున ఆనందం కోసం చేసేది పండగ ప్రతికి ఏంటి ఆనందం మన ఆనందాన్ని వ్యక్తపరచడం పది మంది కలిసి ఆనందాన్ని పెంచుకోవడం ఇంటికి యశస్సు కావడం కోరుకోవడం తండ్రి చనిపోయినంత తల్లి చనిపోయినంత యశస్సు కాదు కావాల్సింది పితృదేవతల మోక్షాని కోసం చేయాలి పితృదేవతల మోక్షాని కోసం అంటే ఈ సంవత్సరం మొత్తం కూడా నువ్వు ఏ పని చేసినా నమో భగవతే పితృదేవాయ పితృదేవుణ్ణి పూజించాలి కాబట్టి నువ్వు పండబ బలు జరుపుకోవాలి నువ్వు ఆనందంగా ఉంటే అది చనిపోయినటువంటి బాధకుడు లేదా వీడికి అని తండ్రి బాధపడతాడేమో తల్లి బాధపడుతుందేమో అనేటువంటి భావన అందుకోసం ఇవన్నీ పెట్టారు నిబద్ధతగా ఖచ్చితంగా పెట్టారు అటువంటి ఆచరణ అందుకే వచ్చేసింది కాబట్టి పురుటి మహిళ అనేది బ్రాహ్మణు అనేవాడు బయటికి వెళ్ళకూడదు కార్యక్రమాలు చేయకూడదు ఇక ఈ పన్నెండు కర్మకాండలు అస్సలు చేయకూడదు ప్రేత రూప ప్రేత ఆవహించి ఉంటుంది ఆయన పిల్లలందరి మీద ఆయన పిల్లలందరి మీద ప్రేత రూపం తండ్రి తల్లి ఇద్దరు ప్రేత రూపాలు ఆయన మీద ఆవహించి ఉంటాయి ఎక్కడికి వెళ్ళినా ప్రేత రూపంలోనే ఉంటారు వాళ్ళు కాబట్టి ఏ పోయినా అది అరిష్టం అవుతుంది ఈ యొక్క కర్మకాశం అందుకే ఇంటికి వెళ్ళి పత్రిక ఎవరు వేరే వాళ్ళతో పంపిస్తారు ఈ పన్నెండు కర్మకాండ కానీ ఇప్పుడు కొత్తగా అంటే వాట్సాప్లో వచ్చేసాయి మంచికి చెడుకి వాట్సాప్లో వెళ్ళిపోతుంది కానీ అప్పట్లో వేరే బామూడల వాళ్ళు వెళ్ళి దగ్గర చెప్పి కార్డు చింపించాలి తీసుకునే వాళ్ళు కార్డు చింపేస్తారు అంటే అశుభమైనటువంటిది ఆ పత్రిక కాబట్టి దాన్ని చింపి అశుభమైన పత్రిక కదా అంటే అశుభం అంటే ఏంటి ప్రేత రూపంలో పత్రిక చింపి అంటే కట్ చేస్తారు అంటే బంధం లేదు మాకు రుణానుబంధ రూపేణ ఆ రుణం లేదన్నటువంటి చెప్పేసి వారు దాన్ని ఆ చేసి ఆ పత్తి తీసుకుని అప్పుడు పన్నెండు రోజులు కర్మకు వస్తారు అంతవరకు కాబట్టి తప్పకుండా విన్నట్టుగా ఈ పురిటి మైల కానీ చావు మేలు ఏదైనా సరే తప్పకుండా మనకి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళి పౌరు ఇత్యాది కర్మలు చేయకూడదు అది పాపం తగులుతుంది అందుకనే తెలుసుకునే ప్రయత్నం చేయాలి ఇప్పుడు పలానా వ్యక్తికి విజయగ్గర నేను తెలుసు కాబట్టి కిరణ్ పురోహితాన్ని పిలుద్దాం పలానా గృహప్రవేయ పిలుద్దాం అప్పుడు కిరణీశర్మ గారు నాన్నగారు ఎలా ఉన్నారు అమ్మగారు ఎలా ఉన్నారు ఏమైనా మైలు వచ్చిందా ఏదో మాటల్లో సందర్భం తెలిసిపోద్దిగా ఇప్పుడు నా ఫోన్ చేస్తారు గురుగారు ఎలా ఉన్నారండి లేదమ్మ నాన్నగారు చనిపోయారు అయ్యో సరే అండి అని చెప్పేసి కేసారు మా ఇంట్లో తా ఉంది కాబట్టి ప్రవేశం ఉంటే వేరే పంతులు పెంచుకుంటారు అలా తెలిసిన వాళ్ళని పెట్టుకోవడం అంటే దాన్ని ఆస్థాన పండితుడు అంటారు ఆస్థాన పండితుడు అయితే తెలుస్తుంది ఖచ్చితంగా అలాంటి ఇంటి పురోహితుడు ఆస్థాన స్థానం పెట్టుకోవడం వల్లనే ఈ విషయాన్ని బయటపడతాయి కాబట్టి ఒకే ప్రోేతం ఫాలో అవ్వాలి మనం జీవితంలో ఇప్పుడు మీరు అన్నారు చేసిన వాళ్ళకి చేపించుకున్న వాళ్ళకి ఇద్దరికి దోషం అని చెప్పి ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ అలాంటి బ్రాహ్మణుడి ద్వారా ఒక వివాహమే జరిగింది అనుకోండి వాళ్ళపైన ఎలాంటి ప్రభావం పడుతుంది ఎటువంటి దోషం వచ్చే అవకాశం వివాహం చేసుకున్న దోషం దోష ఏంటంటే దాని ప్రయోజనమే ఉండదు ఫలితం అనేది ఏమి ఉండదు అంటే భార్య బలి ఇప్పుడు చెప్తే పాపం ప్రేక్షకులు ఇంకా సరే ఇప్పుడు పెళ్ళైంది మాకేం తెలుస్తుంది అండి అంటే జాగ్రత్త పడతారు ఎవరో గుడికి వెళ్ళాం గుడిలో పంతగా పంపించారు అంటే తెలుసుకోవాలి స్వామి మీకు తప్పకుండా పురుడేం లేదుగా మీకు మైలున్నోడు రాడు మ్యాక్సిమం మైలున్న వాళ్ళు రారు అంటే తండ్రి తల్లి చనిపోయిన వాళ్ళైతే మాక్సిమం రారు నూటికి నూరు రూపాయలు రారు అంతటి దౌర్భాగ్యం రాలేదు కానీ పురిటి మాత్రం వదిలిపెడుతున్నారు అక్కడ వచ్చి ఎందుకంటే దేవుణ్ణి ముట్టుకుంటారు వాళ్ళు ఆ దైవ కార్యక్రమం చేయకూడదు వాళ్ళు దైవగా చేయకూడదు కాబట్టి అంతే మా తెలియోడు మాకేం తప్పు ఉంటుంది మీకేం తప్పు ఉండదు కానీ ప్రతిఫలం ఉండదు ఏదైతే మీరు ఆశించి చేస్తున్నారో ఆ ప్రతిఫలం పొందడానికి అవకాశం ఉండకుండా పోతుంది అలాంటప్పుడు ఎందుకు పిలుచుకోవాలి అందుకు డైరెక్ట్ అడగండి స్వామి అంత మీ అందరూ అన్నారు కదా ఇబ్బందులు ఏం లేవు కదా అన్న విషయం తెలుసుకొని పిలవండి పోయేదేముంది మీకు తప్పులేదుగా అప్పటికీ ఆయన నాకేం అనుకో మీకు ప్రతిఫలం వచ్చేస్తుంది ఉండి కూడా వచ్చినప్పుడు ఆయనకి తప్పు మనకి ఇబ్బంది ఏం లేదు కాబట్టి మనం హాయిగా మనం మన ఇంటి పూజ చేసుకోవచ్చు మనకి ప్రతిఫలాన్ని పొందుకుంటాం శుభాన్ని పొందుకుంటాం ఆనందం పొందుకుంటాం వరకు మనం అడగడం వరకు ధర్మం మనం ఈశ్వరుడు అడడం వరకు ఆయన విష్ణు స్వరూపుడు ఆయన స్వామి అంత శుభం కదా అంత పురు ఇంట్లో పురుడేం లేదు కదా స్వామి అలాంటి వాళ్ళు వస్తున్నారు స్వామి మధ్య ఎక్కువైపోయింది తప్పుగా అనుకోవద్దని అడిగండి బహుమాటం లేదుగా అలా వచ్చి ఆయనకు ఉన్నా సరే నాకు అని చెప్పి వచ్చిన పాపం పుణ్యం వాడికే పుణ్యం మనకు వచ్చేస్తుంది ఖచ్చితంగా అలా మనం ప్లాన్ చేసుకుంటే నిజంగానే రెడీ ప్రశ్న మంచిదే చాలా మంది అలా ఉన్నారు ఇప్పుడు అంటే పట్టణాలలో అలా ఎక్కువగా ఉంది ఊళ్ళలో మాత్రం లేదు ఊళ్ళల్లో ఇప్పటికీ అది తెలిసిపోతుంది కాబట్టి ఊళ్ళలో లేరు పట్టణాలు అటువంటి ఇబ్బంది అయితే ఉంది అనే విషయం తెలుసుకోవచ్చు అది విషయం శుభం ఆనంద సిద్ధిరస్తు ప్రేమతో మీ కిరణ్ శర్మ